Hello, welcome back to our channel. ఈరోజు మనం upma ఎలా తయారు చేయాలో చూద్దాం. నువ్వు వాపోయా స్వామి, upma గురించి మాకు తెలియదా? పోపేసి రవ్వేసి నీళ్ళు పోస్తే upma అయిపోద్ది అని అనుకుంటే పొరపాటే. ఇది అల్లా టప్పా upma కాదు, ఇది ఫైబర్ రిచ్ vegetable upma. మరి ఎలా తయారు చేయాలో చూద్దామా? Let's start. ముందుగా ఒక కడాయి తీసుకొని 4 టీ స్పూన్ల నూనె వేడి చేయండి, అంటే 20 ml. నూనె వేడయ్యాక 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడించండి. ఇప్పుడు పావు టీ స్పూన్ జీలకర్ర వేసి కూడా కొంచెం దోరగా వేయించండి. 1 నిమిషం సేపు సరిపోద్ది. ఇప్పుడు 1 ఇంచు అల్లం ముక్కలు, 3 పచ్చిమిర్చి సన్నని తరుగు వేసి ఇంకొక నిమిషం సేపు వేపండి. మీరు కారం తక్కువ తినేవాళ్ళైతే 2 యాడ్ చేసుకుని చాలు పచ్చిమిర్చి. ఒక నిమిషం తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు వేసి ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేయండి. బ్రౌన్గా వేపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టొమాటో వేసి మరో 3 నిమిషాల సేపు మగ్గించండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు సన్నని తరుగు వేసి ఫ్రై చేయండి. ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ క్యారెట్ ముక్కలు, ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ ముక్కలు. నేను ఈ upma తయారు చేసేటప్పుడు నా దగ్గర ఎల్లో క్యాప్సికమ్ ఉండింది, అందువల్ల అది యాడ్ చేశాను. మీరు కావాలంటే సీజనల్గా దొరికే green peas, green capsicum, French beans ఏవైనా వాడుకోవచ్చు. That's completely up to you. మూత పెట్టి ఒక 5 నిమిషాల సేపు మగ్గించుకోండి. ప్రతి 2 నిమిషాలకు ఒకసారి అడుగు నుంచి కలిపెడుతూ. ఇప్పుడు ఒక 100 గ్రాములు పన్నీర్ క్యూబ్స్ వేసి ఒక హాఫ్ టీ గ్లాస్ వేయించిన వేరుశెనగ గుండ్లు. ఇది చాలా ముఖ్యం మిగులు, ఎందుకంటే మంచి రుచినిస్తుంది తినేటప్పుడు. కరుం కొరుం కొరుం అని తింటా ఉంటే. ఇదేసి బాగా కలపండి. మా దగ్గర ఎప్పుడూ ఫ్రై చేసిన వేరుశెనగ గుళ్ళు రెడీమేడ్గా అవైలబుల్లో ఉంటుంది కాబట్టి ఇప్పుడు వేసాను. మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే మీరు ఫస్ట్ పోపు తయారు చేసేటప్పుడే ఒక హాఫ్ టీ గ్లాస్ వేరుశెనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకుని పక్కన పెట్టి ఈ స్టేజ్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు 150 గ్రాములు మీడియం సైజ్ గ్లాస్ రవ్వను తీసుకొని ఒక 3 నిమిషాల సేపు ఫ్రై చేయండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలి, గుర్తుపెట్టుకోండి. మీడియం ఫ్లేమ్ కాదు, లో ఫ్లేమ్. ఒకసారి ఆ వెజిటేబుల్ పీసెస్ చూసారా? షుగర్ కోటింగ్ ఉన్న జెల్లీస్ ఉన్నట్టున్నాయి కదా, అమ్మ మంది అనిపిస్తుంది. ఒక 3 నిమిషాల తర్వాత ఈ రవ్వ వెజిటేబుల్స్ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు అదే కడాయిలో 3 మీడియం సైజ్ గ్లాసులు నీళ్ళు తీసుకోండి, 450 ml. అంటే ఇక్కడ మనం 1:3 రేషియో ఫాలో అవుతున్నాం, ఎందుకంటే మనం సాఫ్ట్ upma తయారు చేస్తున్నాం. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, నేను ఇక్కడ 1 టీ స్పూన్ వేస్తున్నాను. నీళ్లు మరగడం మొదలవుద్ది ఒక 3 నిమిషాల తర్వాత. ఈ స్టేజ్లో మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా రవ్వ వెజిటేబుల్ మిశ్రమం, దాన్ని నిదానంగా కలుపుతూ, ఒకరు కలుపుతూ ఇంకోరు వేస్తూ, ఒకరు కలుపుతూ ఇంకోరు వేస్తూ కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. తర్వాత మీ ఇష్టం. ఇదేందిరా బాబు ఉప్మాలో బాల్స్ వచ్చాయి అని మీరు అడగకూడదు, ఓకేనా? కలపాలి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర చల్లి బాగా అడుగు నుంచి కలపండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో మన upma రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి మూత పెట్టి ఒక 5 నిమిషాల సేపు అలా వదిలేయండి. 5 నిమిషాల తర్వాత చూస్తే మన fibre rich vegetable upma ready అయిపోయింది. చూడండి ఎలా ఉందో, నాకు ఇప్పుడే ఆమ్మని తినాలనిపిస్తుంది. Just looking like a wow. ఈ upma వేరుశనగపప్పు చట్నీ, పొడి, చక్కెరతో చాలా బాగా పోతా ఉంటుంది. ఈ రెసిపీని తయారు చేయడానికి నాకు సుమారుగా 20 నిమిషాల సమయం పట్టింది మరియు ఇద్దరికి ఈజీగా సరిపోద్ది. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేసి ఆ రీజన్ ఏందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. I will try to rectify. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ బాయ్ బిగులూస్.